హాయ్ ఫ్రెండ్స్, నేను మీ palnadu prabhakarని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? ఇదిగోండి నల్ల తామర పురుగు. ఇది పోయిన సంవత్సరం అంతకుముందు సంవత్సరం బాగా ఉధృతి అనేది కనిపించింది కదా. ఈ సంవత్సరం చాలామంది రైతులు రాదులే అని అనుకున్నారు. కాకపోతే నల్ల తామర పురుగు అనేది వచ్చింది. కాకపోతే ఎక్కువ ఉధృతి అనేది లేకుండా ఒక రకంగా అనేది వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి పూతలలో, ఒక్కో పూతకు వచ్చేసి మూడు నాలుగు అలా ఉన్నాయి. పోయిన సంవత్సరం అయితే పూతలకి ఆకుల మీద బాగా ఉధృతి అనేది చూపించాయి. ఈ నల్ల తామర పురుగు వచ్చినప్పుడు పూతలన్నీ పూతలలో వచ్చేసి రసాన్ని అంతా పీల్చేసిద్దండి. ఈ రసం పీల్చడం వల్ల పూత అనేది పిండ కాకుండా రాలిపోతూ ఉంటుంది. అదేవిధంగా బాగా ఉధృతి కనుక ఎక్కువ ఉంటే ఆకులు కూడా మాడిపోతాయి అన్నమాట. ఆకులలో ఉన్న రసాన్ని కూడా పీల్చేసిద్ది. ప్రస్తుతానికి అంత ఉధృతి అనేది ఈ సంవత్సరం అనేది లేదు. కొన్ని కొన్ని చేలల్లో కొంచెం మందు తక్కువగా, డోసు తక్కువగా కొట్టే చేలల వరకు కొంచెం ఉధృతి అనేది కనిపిస్తుంది. లేదా అన్ని చేలల వరకు ఉధృతి అనేది లేదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇది బిఎఫ్ వల్ల బిఎస్ఎఫ్ఎల్ ఆర్మూర్ ఫ్రెండ్స్. ఇది ఇది ఈ నల్ల తామర పురుగు ఉన్నా కానీ లెక్క చేయకుండా ఈ సంవత్సరం బాగా కాసిందనమాట బిఎస్ఎఫ్ఎల్ ఆర్మూర్ అనేది. ఇది ఆల్రెడీ మనం చూపించాము, ఇంతకుముందు ఈ చేను చూపించాము. ఇప్పుడు మంచి పాటు మీద ఉంది కదా. ఇప్పుడు మొత్తం కాయ అనేది మొత్తం ప్రతి ఒక్క చెట్టు కూడా కాయ అయిపోయింది అనమాట. బాగా కాసింది ఈ చేను, కోతకి రెడీగా ఉంది ఫ్రెండ్స్ ఈ చేను. ఇప్పుడు ప్రజెంట్గా ఈ నల్ల తామర పురుగు ప్లస్ ఈ వర్షాలకి కొంచెం చేలు అనేది ముద్దుబారినట్టు అయిపోయాయి ఫ్రెండ్స్. కానీ ఆల్రెడీ ఇది ఒక కాపు కాసింది, ఎకరానికి ఒక ఇరవై క్వింటాల చొప్పున కాసిందనమాట. ప్రస్తుతానికి ఇంకా కాసే టైం అనేది ఇంకా రెండు నెలల దాకా ఉంది ఫ్రెండ్స్. మనకి ఫిబ్రవరి నెల వరకు కూడా కాస్తూనే ఉంటాయి. ఇంకా ఈ డిసెంబర్ నెల అయిపోవచ్చింది కదా, ఇంకా జనవరి ఫిబ్రవరి దాకా ఇంకా రెండు నెలలు పైగానే ఉంది కాపు కాయటానికి. ఈ నల్ల తామర పురుగు ఉన్నప్పుడు మనం స్ప్రే చేసే మందులలో కొంచెం డోసు ఎక్కువ, ఒక ఎకరానికి ఎకరన్నర డోసు లేదా ఎకరన్నరకి రెండు ఎకరాల డోసు, అలాగా డోసు కొంచెం ఎక్కువ పెంచి మనం ట్యాంకులు అనేది ఎక్కువగా స్ప్రే కనుక చేస్తే కొంచెం నల్ల తామర పురుగును తట్టుకొని కూడా మిరప తోటలు కాస్తాయన్నమాట. ఈ సంవత్సరం అయితే నల్ల తామర పురుగు పెద్ద లెక్కలో కాదండి. ఇది రైతులకి ఎక్కువ మోతాదులో ఎక్కువ కనిపించట్లేదు ఈ నల్ల తామర పురుగు అనేది. దీనివల్ల అంత ప్రభావం అనేది చూపించదు. చూడండి ఫ్రెండ్స్ ఎలా కాసిందో చేను.
ఈ బిఎస్ఎఫ్ వాళ్ళ ఆరుమూరు వేసుకోవడం వల్ల మనకి ఎక్కువ దిగుబడిని ఇస్తుంది. ప్లస్ రోగాలను కూడా తక్కు తట్టుకోగల శక్తి అనేది ఈ ఆరుమూరుకి అనేది ఉంది ఫ్రెండ్స్. ఇది ప్రతి ఒక్క రైతులు కూడా వేసుకోదగ్గ విత్తనం. కాటాకి బాగా వస్తాయన్నమాట ఈ విత్తనం అనేది. ఇది ఈ ఆరుమూరుకి రోగాలు కూడా చాలా తక్కువ ఫ్రెండ్స్. వైరస్ను తట్టుకోగల శక్తి ఉంటుంది. అదేవిధంగా రోగ నిరోధక శక్తి వీటిలలో ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఏ రోగాలనైనా కొంచెం తట్టుకోగలుగుతుంది అనమాట ఈ ఆరుమూరు. చూడండి ఫ్రెండ్స్, నల్ల తామర పురుగు ఉన్నా కానీ మెత్తటి గ్రోతింగ్ కనిపిస్తుందిగా. కాకపోతే చెట్లు కొన్ని మొన్న పడ్డ వర్షాలకి కొంచెం ముదిబారినట్టు అయ్యాయి. ఈ ట్రిప్ మిరపకాయలు కనుక కోస్తే ఇది ఎకరానికి ఇరవై క్వింటాలు కన్ఫామ్గా తెగుతుంది ఫ్రెండ్స్. బాగా కాసింది చెట్లు అంతా బాగా పండినాయి. కాకపోతే ఇంకొక పది రోజులు ఆగిన తర్వాత కోసుకోవాలి. ఎందుకంటే పచ్చికాయలు ఉన్నాయి కాబట్టి మనం కోసేటప్పుడు పచ్చికాయలు రాలిపోతాయి కాబట్టి ఎక్కువ అది రాలకుండా ఉండాలంటే, పచ్చికాయలు రాలకుండా ఉండాలంటే ఒక పది రోజులు ఆగినట్లయితే ఈ పచ్చికాయ కూడా మొత్తం పండిపోతాయి. ఒక పది రోజులు ఆగిన తర్వాత ఈ తోటను కోసుకోవచ్చు. ఆరుమూరు మార్కెట్లో మంచి రేటే ఉందండి. హైబ్రిడ్ రకాలలో వచ్చేసి సీడ్ రకాలలో ఈ ఆరుమూరు అనేది చాలా మంచి రకం అండి. ఇది ప్రతి ఒక్క రైతులు కూడా వేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇది రోగాలను తట్టుకుంటుంది కాబట్టి ప్రతి ఒక్క రైతులు కూడా కన్ఫామ్గా కాసిద్దనే నమ్మకం అనేది ఉంటుంది కాబట్టి ఈ విత్తనం అనేది మనం ప్రతి ఒక్కరు కూడా వేసుకోవచ్చు. కాటాలకి దిగుబడి కూడా బాగా వస్తుందండి ఈ విత్తనం. మీకోసం ఇంకా మంచి మంచి రకాల విత్తనాలు ఉన్నాయి ఫ్రెండ్స్. అవి కూడా మీ అందరికీ నేను పెడతాను, వీడియోలు అనేది చేస్తాను ఫ్రెండ్స్. ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.